రండి అమ్మ, నలుగురు రండి.
అవునా, చూడండి సార్, సార్ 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 చూడండి సార్.
మేడం చెప్పండి మేడం రెండు మాటలు.
మేము గిరిజన గురుకుల పాఠశాల అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్గా గత పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాము. మేము మేము ఒక ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే డిఎస్సిలో మా పోస్టులు కలిపారన్న ఒక ఉద్దేశంతో మేము చాలా రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. ఈ రోజుకి ఇరవై ముప్పై నాలుగు రోజుల నుంచి మేము విధులను బహిష్కరించి బయట ఉన్నాము. ఈ రోజు వచ్చేసి మేము కాటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సార్ దగ్గరికి వచ్చి మా సమస్య కోసము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సారు సానుకూలంగా స్పందిస్తూ మీ యొక్క సమస్యని నేను సీఎం ఆఫీస్కి పంపిస్తానని చెప్పేసి లెటర్ ఒక లెటర్ ఆధారంగా మాకు కూడా ఒక లెటర్ ఇచ్చారు.
మేడం లోగో మేడం ఫోన్ వస్తుంది మేడం. Okay okay okay
అక్కడ మీకు సీఎం కాంప్లెక్స్కు లెటర్ ఇవ్వండి అని చెప్పారు. ఇంకోటి ఏంటంటే గత ముప్పై నాలుగు రోజుల నుంచి మా స్కూళ్ళు అందరం విధులు బహిష్కరించాము. ఒక గిరిజన గురుకుల పాఠశాల ఎక్కడ కూడా పదమూడు జిల్లా వాళ్ళు టీచర్స్ అందరూ బయట ఉన్నారు. త్వరలోనే గవర్నమెంట్ మా కోసం ఏదన్నా మంచి నిర్ణయం తీసుకొని మా గిరిజన బిడ్డలకు అన్యాయం జరగకుండా న్యాయం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.
Okay, thank you. సీనన్న.
హిందీ టీచర్గా వర్క్ చేస్తున్నాను. మేము టీచర్స్ అందరినీ పదహారు వందల యాభై తొమ్మిది మంది ఉన్నామండి. గత పదిహేను సంవత్సరాలుగా ఈ వృత్తిలో పనిచేస్తూ ఉన్నాము. పదిహేను సంవత్సరాల నుంచి మాకు సండేలు లేవు, పండగలు లేవు. అలాగే ఉదయం ఐదు గంటలకు వస్తే రాత్రి తొమ్మిది గంటల దాకా మేము అక్కడే ఉండాలి. స్టడీస్ ఉంటాయి. ఆ స్టడీలతో పాటు మా పిల్లల్ని కూడా వదిలేసి మేము గిరిజన బిడ్డల కోసమే మేము అహర్నిశలు కృషి చేస్తూ వస్తున్నాము. కానీ మాకు రెండు వేల పదిహేడులో ఇదే ప్రభుత్వము మాకంటూ జీతాలు పెంచారు. ఐదు వేలు కానీ ఉన్న జీతాలని పన్నెండు వేల తొమ్మిది వందలు చేశారు. ఇప్పుడు కూడా మేము ఒకటే కోరుకుంటున్నామండి. మేము అందరం కూడా ఇక్కడ ఎస్టీ గురుకుల పాఠశాలలో ఎక్కువ మంది మహిళలు
అతనా మాట్లాడేది నేనా?
ఎక్కువ మంది పనిచేస్తున్నాము. మేము ఒకటే కోరుతున్నాం, మా గిరిజన అభివృద్ధి శాఖ మంత్రి గారు గుమ్మడి సంధ్యారాణి మేడం గారికి ఒకటే అడుగుతున్నాము. మేమందరం మహిళలం అండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఉద్యోగాలు చేస్తున్నాం.
సుమారు ఎంతమంది ఉన్నారు?
సుమనున్నారు. వాళ్ళు నిద్రలేసి ఎప్పుడు నాలుగు గంటలకు లేస్తాం, మూడు గంటలకు లేస్తాం, వచ్చి ఏడో గంట కల్లా అక్కడికి వచ్చి యాపేయాలి. మరి తొమ్మిదో గంటల కల్లా స్టడీలు చూసుకుని తొమ్మిదిన్నరకి ఇంటికి పోవడానికి పదకొండు కూడా వద్దండి. కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాము, మేడం గారు మాకు న్యాయం చేయండి.
మేము మీలాంటి మహిళలమే. మేము ఈరోజు ఈ చదువులు చెప్పడం వల్ల అనేక మంది అనేక మంది చదువులు చెప్పడం వల్ల మేము ఈ విధంగా వచ్చాము. మేమందరం చెప్పడం వల్ల అనేక మంది పిల్లలు కూడా భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి మేమందరం రెడీగానే ఉన్నాం, రెడీ అవుతున్నారు కూడా. మీరు కూడా ఈరోజు ఈ స్థానంలో ఉన్నారు అంటే మీ గురువులు నేర్పించిన చదువులే మీకు ఈరోజు మంచి స్థానానికి తీసుకొచ్చాయి. కాబట్టి దయచేసి ఆలోచించి మా యొక్క సమస్యలను, మేమైతే గొంతెమ్మ కోరికలు అయితే కోరడం లేదు, చిన్న సమస్యలే అడుగుతున్నాము. మా సమస్యలను పరిష్కరించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.